సీనియర్ స్వార్థక స్వాత నా పేరు జగన్నాథ్ రెడ్డి తాండూ మున్సిపల్ పరిధి పాత తాండూరులో మాజీ కౌన్సిలర్ పెంటయ్య వరదంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు బుధవారం కుటుంబ సభ్యులు ఆధ్వర్యంలో నిర్వహించిన వేడుకల్లో మున్సిపల్ చైర్పర్సన్ తాటికొండ స్వప్న మార్కెట్ కమిటీ చైర్మన్ పట్ల బాలరెడ్డి సీనియర్ నాయకులు డాక్టర్ సంపత్ కుమార్ పాల్గొన్నారు పాత తండ్రులు అంబేద్కర్ పార్క్ వద్ద ఉన్న పెంటయ్య విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు అనంతరం పార్క్ ఏర్పాటు చేసిన సంస్మరణ సభలో పలువురు మాట్లాడుతూ పెంటయ్య చేసిన సేవలను స్మరించుకున్నారు కౌన్సిలర్ గా ఉండి పేద ప్రజలకు ఎంతగానో సన్నిహితంగా ఉండేవాడని అన్నారు కాంగ్రెస్ పార్టీకి వీర విధేయుడు అందరి ఆదరణ గుర్తు చేశారు ఈ కార్యక్రమంలో బీసీ సంఘం జాతీయ కార్యవర్గ సభ్యులు కందుకూరి రాజ్ కుమార్ కౌన్సిలర్లు ప్రభాకర్ గౌడ్ శోభరాణి మాజీ కౌన్సిలర్ పి బస్వరాజ్ కాంగ్రెస్ పార్టీ యూత్ అధ్యక్షుడు నారా అశోక్ స్వర్గీయ మాజీ కౌన్సిలర్ పెంటయ్య కుమారులు సుభాష్ సుధాకర్ అశోక్ నర్సింహులు కుమార్తెలు అనురాధ భాగ్యమ్మ తదితరులు పాల్గొన్నారు आना वाला वाला एक मानो सुधा करना वाला भंग कर इधर पंटे हैं अमर हैं इधर है। पंटे हैं अमर हैं इधर पंटे हैं अमर हैं इधर पंटे हैं अमर हैं कांग्रेस पंटे हैं करूं अमर हैं <th disaster> <ताँ> <pole Orthodox> మార్కెట్ నారాయణ అన్నటువంటిదే ఆయన యొక్క ఇది ఎవరి నమోదురా మనది మన పని మనం చేసుకుంటూ పోవాలా అన్నటువంటి భావన ఆయనకు ఉండేది మీరు చెప్పినట్టు నేను నిజంగా సార్ అది మాణికరావు సార్ మహారాజు మాకు ఎంతో ఇది మా పర్వతప్ప మరియు చంద్రమహారాజు మహారాజు అందరితోని ఆయన ఆశీస్సు వాళ్ళ ఆశీస్సులు మాకు ఎప్పుడూ ఉండేది నన్ను తీసుకుపోయేవాడు ప్రతి అట్లనే భగవంతుని దయతోని మా పెద్ద మా నాయనబడి నేను వెళ్ళేవాన్ని అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు మా కొడుకు సార్ ఇక చదివిండి సార్ ఇట్లా ఏంటంటే అరే చాలా మంచిగా చదివిండి అట్లాంటి భావన ఉన్నటువంటి వ్యక్తి పెంటయ్య గారు సరే ఇప్పుడు ఈ యొక్క ఆయన యొక్క కార్యక్రమాలు కానీ ఏమైనా కూడా మేము చేయగలుగుతున్నాం ఎందుకంటే చదువు అనేది చాలా చదువుంటేనే జ్ఞానం జ్ఞానం లేనిది మనం ఏమీ చేయలేము అందుకోసం అని మేము కోరుకునేది కూడా ప్రతి ఒక్కరిని మనము ఎవరైతే చదువుకుని వాళ్ళు ఉంటారో వాళ్ళని చదువుకునే విధంగా ప్రోత్సహించి ఆ చదువుతోని వాళ్ళు ఉన్నత స్థితికి వెళ్తారు కాబట్టి మన యొక్క మన నాయకులు అందరూ కూడా ఈ చదువుకోని వాళ్ళని అందరినీ మనము బస్తీలలో కానీ ఎక్కడైనా కూడా వాళ్ళను మనము మోటివేట్ చేసి వాళ్ళు చదువుకుంటే వాడు ఎక్కడైనా కూడా బ్రతకుతాడనే ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మనము ముందుకు పోవాలని నేను కోరుకుంటున్నాను అదేవిధంగా మా నాన్నగారు కూడా మేము చిన్న ఉన్నప్పుడు చూస్తుంటే ఆయన ఇంకా నిద్ర లేకుండా కానీ ఆయన దగ్గరికి ఐదు ఆరు మంది వచ్చి కూర్చొని అతను ఎంబడి తీసుకుపోయి పనులు చేయించుకుంటుండే అంటే అంత సేవాభావ దృక్పథంతో ఏమి ఆశించకుండా అప్పట్లో ఆయన ప్రజల యొక్క సేవ చేసిండు కాబట్టి ఈరోజు మనం స్మరించుకుంటున్నాం కాబట్టి ఆయనకు ఎల్లవేళలా మేము ఎంతో కృతపడి కృతజ్ఞతగా ఉండి ఆయన పేరుని ఇంకా ఉన్నత స్థితిలో చేస్తామని ఆశిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ సహోదరుడు మల్లికార్జున మన మృత్యుంజస్వామి గారిని రెండు విషయాలు మాట్లాడాల్సింది లీడర్ పెట్ట అంటే ఓల్తాండలు ఓల్తాండలు ఎవ్వరికి అడిగినా ఏ సాయం చేయాలన్నా లీడర్ పెట్ట దగ్గరికి పోతే ఆయన ప్రతి ఒక్క పని సైకిల్ దొక్కకుండా మరి వచ్చి పనిచేసేవాడు అంత గొప్ప నాయకుడు ఆయన లీడర్ పెంట మరి ఈరోజు ఆ గొప్ప నాయకుని విగ్రహం అని ఆయన కొడుకులు ఇక్కడ పెట్టడం చాలా సంతోషకరం ఎందుకంటే అలాంటి మహానుభావులు కడుపులో ఇలాంటి కొడుకులు ఆనిమూత్యాలంటే కొడుకులు పుట్టడం కూడా చాలా సంతోషం అని తెలియజేస్తూ మరి లీడర్ పెంట గురించి ఏంటంటే ఆయన సార్లు కౌన్సిలర్గా గెలిచిండు తర్వాత ఒకసారి రెండవ నంబర్ వాళ్ళే కావాలి మాది సైకిల్ మీద వచ్చి క్యాన్స్ ఒక్కడే జెండా కాంగ్రెస్ జెండా పట్టుకుంటుండే సైకిల్ మీద వచ్చి అలా ఆపి జెండా పట్టుకుని పాపం ఎవరు ఉండకుండా ఎంట ఒక్కడే తిరుగుతుండే ఎన్టీ ఇల్లు ఇల్లు తిరిగి క్యాన్సింగ్ చేసేవాడు అలాంటి గొప్ప నాయకుడు కాంగ్రెస్తో ఉండడం మరి కాంగ్రెస్ పార్టీకి ఎంతో సేవ చేశా ఆయన వర్ధంతి వేడుకలు ఇలా చే ఇలా జరుపుకోవడం చాలా సంతకరంగా తెలియస్తూ మాకు అవకాశం ఇచ్చిన ఆయన తాండూరు ప్రముఖులు మరియు కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ అక్కలు అందరికీ నమస్కారం ఈరోజు పెట్టయ్య గారు ఆయన మొదట కౌన్సిలర్ పంతొమ్మిది వందల అరవై ఐదులో మా నాయన గారు పెద్దయ్య నీరాడు శ్యామ్ సుందర్ ఎం రాములు కాశప్ప వీళ్ళ ఐదు మంది కౌన్సిలర్లు పార్తాంధ్ర నుంచి వెళ్ళడం జరిగింది ఎందుకంటే చేసిన కార్యక్రమం కాంగ్రెస్ బయలుదేరితే సైకిల్ పైన మొత్తం తాండూరులో ఉన్నటువంటి మెయిన్ మేన్ ఎవరెవరున్నారో కావాల్సిన వాళ్ళు బంధువు మిత్రులు సోదరులు ఎవరైతున్నారో వాళ్ళ ఇంటికి అంతా వెళ్ళి పొద్దు నుండి సాయంత్రం వరకు సైకిల్ పైన ఎదిరిగి మరి పాతాండ్రూ చేతుంటుండే అంటే తన చివరి వరకు కూడా ఎప్పుడు కూడా అందరితో ప్రజలతో మైమీ అందరితోని ఉన్నటువంటి గొప్ప నాయకుడు మరి మున్సిపల్ సమక్షంలో విగ్రహం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది మరి తాండూరులో ఎంతో మంది ఉన్నారు మరి కాంగ్రెస్ టిఆర్ఎస్ బిజెపి పార్టీ అందరు లీడర్లు ఉన్నప్పటికీ కూడా లీడర్ అని పిలవరు కానీ ఒక పెంటాయనే లీడర్ పెంటాయ అని చెప్పి ఈ రోజు కూడా సంబోధిస్తున్నారంటే మనం అందరం కూడా ఆయన గొప్పతనం ఆ రోజు చేస్తున్నటువంటి సేవలను కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది మరి మనం అందరం కూడా ఆయనని గాని వాళ్ళ కుమారులను కానీ కుమారులు కూడా వాళ్ళంతా మా సుధాకర్ కూడా ఇంతకుముందు ముందు కౌన్సిలర్ గా మరి ఇప్పుడు వాళ్ళ మన్మాన్లు కూడా సాయినాథ్ గాని గోపినాథ్ గాని వాళ్ళు కూడా మంచి ఉన్నతమైన స్థానంలో ఉన్నారు వాళ్ళ కుటుంబం కూడా వాళ్ళందరినీ ఆదర్శంగా తీసుకొని అడుగులు వేస్తా ఉంది మనం కూడా యావత్తు సమాజం బహుజనులంతా బీసీ ఎస్టీ సమాజం అంతా కూడా పెంటాయ్య గారిని ఆదర్శంగా తీసుకొని వాళ్ళ కుమారుల ఆదర్శంగా తీసుకొని ముందుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి పెంటయ్య గారికి మనస్ఫూర్తిగా వాళ్ళు అర్పిస్తూనే అవకాశం కల్పించిన గౌరవ పెద్దలకు అందరు కూడా వందనాలు తెలియజేసుకుంటూ మేము చిన్న ఉన్న టైంలో పెంటాయ్య గారు కాంగ్రెస్ అంటే పెంటాయ్ అంటేనే మారాజ్ అని భావనతోని ఆ రోజు మారాజ్ లేడున్న అంటే పెంటుండే ఆ రోజుల్లో పెంటయ్య పేరు లీడర్ పెంటాయ తాండూరులో మస్తు మంది లీడర్ చేసిన కానీ ఎవరికి లీడర్ పెంటాయని రాలేదు వాళ్ళ ఇంటి పేరు వేరే ఉన్నాయని లీడర్ అని వచ్చింది ఎందుకంటే ప్రజలకు సేవ చేసుకుంటా ఆయన ఆయన పదవి కావాలి అనే ఆశతోనే కాకుండా ప్రజలకు సేవ సేవ అంటే అట్లా చేస్తున్నందుకే వాళ్ళ కొడుకులు అది ఆయన విగ్రహాన్ని పెట్టి ఎంతో ఎంతోమంది లీడర్ చేసిన కానీ ఎవరు విగ్రహం పెట్టలేదు ఆయన సేవ చేసిన పాతాండూరు ఇంతకుముందు ఉన్న సీనియర్లకు అందరికి తెలుసు లీడర్ పెంట అంటే ఇట్లా సేవ చేసుకోవడానికి అదే విధంగా ఈ రోజుల్లో వాళ్ళ కొడుకులకు ఆయన ఆశీర్వాదం ఉండి మంచి పదవులు ఉన్నారు వాళ్ళ మన గిట్ట మంచిగా ఎదిగింది కాబట్టి సేవ చేసి ఎప్పుడైనా వాళ్ళు ఎదగకుండా వాళ్ళ పిల్లలన్నీ ఎదుగుతారని కోరుతూ మరి వాళ్ళు ఆ రోజు ఆ సమస్యలను తీర్చేవాళ్ళు మరి ఈరోజు ఆయన అడుగుజాడల్లో నడిచి వాళ్ళ కొడుకులు ఈ రోజు ఉన్నత స్థితిలో ఉండి ఈరోజు ప్రతి ఒక్క ప్రతి ఆడది కూడా ఆయనను స్మరించుకునే విధంగా చేయడం ఇది గొప్ప విషయమే మరి అదే ఆయన చేసినటువంటి లీడర్ ఏదైతే సేవ చేయడం చేసి జరిగిందో అదే జాడల్లో వాళ్ళ అబ్బాయి చిన్న అబ్బాయి కూడా మరి ఐదేళ్ళు ఈ వాడుకు మరి సేవలు అందించడం జరిగింది మరి ఇక ముందు కూడా మరి ఏదైతే సుభాష్ గారు ఇక్కడ వచ్చి ఇంత పెద్ద ఎత్తున జరిపిస్తూ ఉన్నారో ముందు ముందు వాళ్ళు కూడా ఆయన అడుగు జాలలో నడుస్తూ ఆయన ఇచ్చినటువంటి సేవలని ఆయన కూడా మరి అందరికీ మన దళితులకు కానీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరులందరికీ కూడా వెనుకబడిన అందరికీ కూడా ఆయన సేవలు అందించాలని నా యొక్క కోరిక ముఖ్యంగా మరి నేను కూడా ఒక చిన్న విషయం చెప్పాలి ఎందుకంటే క్రమం తప్పకుండా పదిహేను ఎట్లా సుభాష్ గారు కానీ సుధాకర్ గారు కానీ ప్రతిసారి ప్రతి టూ డేస్ ముందు నాకు ఫోన్ చేస్తారు సరే సార్ డెఫినెట్గా రావాలి అంటే హండ్రెడ్ పర్సెంట్ వస్తాను నేను నేను ఎందుకంటే ఇక్కడ ఏ రోజు కూడా నేను మిస్ కాలేదు మా పెంటయ్య గారు నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను చిన్నప్పుడు చాలా సార్లు చాలా సంవత్సరాలు పది పదిహేను సంవత్సరాలు పర్వత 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 ఇంటికి వచ్చారు మా ఇంటి దాని పక్కనే మా హాస్పిటల్ ఉండేది అక్కడికి వచ్చేవారు ఆయన నిస్వార్థంగా పనిచేసేవారు నిస్వార్థంగా ఉండేవారు ఆయన తర్వాత ఇక్కడ ఇంకా ఇంకా చెప్పాల్సింది ఏమంటే వీళ్ళ అని చెప్పాల్సింది ఏమంటే ఇవాళ ఇప్పుడు తల్లిదండ్రులు ఏజ్ రైన్ అంటేనే ఓల్డ్ ఏజ్ గల్ అట్లా కాకుండా వాళ్ళని చనిపోయిన తర్వాత పదిహేను సంవత్సరాలుగా గుర్తుపెట్టుకొని విగ్రహం కట్టించి సేవ చేస్తున్నారు ఇక్కడ అందరినీ పిలిచి ఒక మీటింగ్ పెట్టి వాళ్ళని స్మరించుకుంటూ తాండ్రులు అందరికీ ఒక మార్గదర్శకంగా ఉంటున్నారు వీళ్ళ యాక్చువల్లీ పెంటే గారి కంటే కూడా నేను వాళ్ళ కొడుకులను హ్యాడ్ అప్ అంటున్నాను ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు ఈ పిల్లలు చేస్తున్న పనిని స్ఫూర్తికి తీసుకొని కనీసం మా వచ్చే భావితరం వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులకు విద్యపరచుకుండా వాళ్ళందరినీ జాగ్రత్తగా చూసుకుంటారని కోరుకుంటున్నాను అలాగే పెంటయ్య గారు మన వరల్డ్ తాండూరులో చాలా సేవలు అందించారు ఎలా ఎట్లా అంటే ఇప్పుడు ఆయన ఒక లీడర్గా వరల్డ్ తాండ్రుకి ఒక లీడర్గా ఆయన పరిచయం ఏండు ఆయన స్ఫూర్తి మన శుభరణి గారు కానీ తర్వాత వీళ్ళందరూ ఎదిగిన లీడర్లు ఎదిగినారు వీళ్ళందరినీ చూసుకుంటే మనం ఎందుకంటే లీడర్లు ఎదిగిన తర్వాత ఊరుకోలేదు ఎస్పెషల్లీ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం మొత్తం ఫ్యామిలీ ఒక ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ అంటే ఎట్లా ఎంత స్ఫూర్తి తీసుకొచ్చిందంటే ఒక ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీలో అంటే అందరూ పోస్ట్ గ్రాడ్యుయేట్స్ గ్రాడ్యుయేషన్ చేసి వాళ్ళ పిల్లల్ని ఒక లెవెల్లో ఉంచింది ఆ లెవెల్లో స్ఫూర్తి తీసుకుని వాళ్ళు కూడా మరవకుండా తల్లి తండ్రి తండ్రి చేసిన వాళ్ళ వాళ్ళ పెంపకాన్ని దీన్ని కూడా ఇక్కడ కూడా ఇవ్వడకుండా తండ్రిని ఇంతవరకు స్మరించుకుంటూ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి కూడా స్మరించుకుంటూ వస్తున్నారంటే జనరల్గా ఏం చేస్తారంటే వాళ్ళు చనిపోయిన తర్వాత వద్దండి ఇంట్లో చేసుకుంటూ ఒక కార్యక్రమం చేసి మర్చిపోతారు కాకుండా వాళ్ళు హైదరాబాద్ వండుకుంటూ కూడా తాండ్రకి వచ్చి ఇంత సేవ చేస్తున్న ఇంత కార్యక్రమాన్ని నిలుస్తుంటే నిజంగా మీరు చాలా గ్రేట్ సుభాష్ గారు సుధాకర్ గారు అలాగే ఇటువంటి స్ఫూర్తిని తాండ్రు ప్రజలు తాండ్రు పిల్లలు కూడా అందరూ స్ఫూర్తి పొందాలని అలాగే ఈ ఎస్పెషల్లీ షెడ్యూల్ క్యాస్ట్ నుంచి షెడ్యూల్ తెగల నుంచి వచ్చిన వాళ్ళు ఇలా ఇలా ఎడ్యుకేటెడ్గా ఉండడం చాలా ఆనందదాయకం వీళ్ళందరికీ కూడా ఎటువంటి సహకారం సహకారాలు మా మా బీబీజీ ఫౌండేషన్ నుంచి కూడా మేము ఇవ్వడానికి ముందుకు వస్తున్నాం అలాగే మీరు ఆల్రెడీ ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేసింది కాబట్టి మా ఫౌండేషన్ కూడా మీకు ఏర్పాటు మేము ఎక్కడ మేము సదా మీకు తోడుంటామని తెలియజేసుకుంటే అవకాశం సూచన వీరు ఈరోజు మన తాండ్రు సమాజానికి కూడా వీళ్ళు తెలియజేసినందుకు నేను ప్రత్యేకంగా వీళ్ళకి కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాను ఎందుకంటే ఆయన ఒక తోటి పిల్లల్ని అలాగే తా ఇక్కడ ఉన్నటువంటి చాలామంది లీడర్స్కి కానీ చాలామంది ఆయన అడుగుజాడల్లో నడిచిన వారే ఆయన చెప్పినటువంటి మంచి విషయాలు తెలుసుకొని ఈరోజు ఈ స్థాయిలో ఉన్నారు అని ఇప్పుడు శోభక కూడా చెప్పడం జరిగింది వారి అందరినీ కూడా ఖచ్చితంగా ఎందుకంటే రాబోయే తరానికి ఒక మార్గదర్శకుడిగా వాళ్ళు నిలిచారు వాళ్ళు చాలా గొప్పవారు అలాగే ఇప్పుడు అన్న సుభాషణ గారు చెప్పిన విషయంలో ఒకటి ఏంటంటే ఈ రోజుల్లో చూస్తున్నాం ఎవరైనా ఇప్పుడు అదే ఒకటేసారి తింటుంటే వాళ్ళు స్టీల్ ప్లేట్ పెట్టి వీళ్ళకు ఇస్తారాకు పెడితే అక్కడే గొడవ జరిగి తినకుండా లేచిపోయే సిచ్యువేషన్స్ ఉన్నాయి ఎందుకంటే మాకు అక్కడ వేరియేషన్ అంటరాని తనం చూపించరు అనే రోజులు ఇప్పుడు ఉన్నాయి కానీ ఆయన ఆ రోజులని ఆయన్నే చెప్పుకొని మాకు ఇట్లా పెట్టండి అని చెప్పిందంటే నిజంగా మహనీయుడు అన్న మీ నాన్నగారు ఖచ్చితంగా నేను ఈరోజు వేదిక మీద నుంచి చెప్తున్నాను అలాగే మీరు ఒక చిన్న మాట అయిపోరు ఎంత ఎదిగినా సరే ఒదిగి ఉండాలనే ఉద్దేశం మీ నాన్నగారు మీకు నేర్పించిందనేది అది చాలా గొప్ప విషయం ఎందుకంటే మనకి ఈరోజు చూస్తున్నాం ఏం లేకుండానే ఎక్కడెక్కడ ఎగురుతాం కానీ ఎంత పై స్థాయికి ఎదిగినా సరే మనం ఎంత ఒదిగి ఉంటే మన భవిష్యత్తులో కూడా మంచిగా ఉంటుంది మనకు కూడా ఆ భగవంతుడు ఏదో రకంగా ఖచ్చితంగా ఎక్కడ పోయినా మనకు విజయం అనేది తక్కుతుంది కాబట్టి ఎదిగినా కొద్ది ఒదిగి ఉండాలని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ అలాగే మొన్న అన్న గారు కూడా చెప్పిండ్రు ఇంకా మునుముందు వారి తండ్రి గారి పేరు మీద ఇంకా తాండూరులో ఆయన ఎలాగో రిటైర్మెంట్ అయ్యాను ఇప్పుడు నేను మా నాన్నగారి అడుగుజాడల్లో తాండూరు ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో నేను ఒక సంస్థ ద్వారా తాండూరు ప్రజలకు కూడా సేవ చేస్తానని చెప్పేసి కూడా చెప్పిండ్రు చాలా సంతోషం అన్న ఇలాగా మీ మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుంటూ తాండూరులో ఇంకా చాలామంది ముందుకు ఎదగాలి ముందుకు పోవాలని చెప్పేసి మీకు ఎలాంటి సహాయ సహకారాలు అవసరం ఉన్నా నా వంతు ఎల్లప్పుడూ మీతో పాటు ఉంటుందని చెప్పేసి నేను కూడా తెలియజేస్తూ ఎందుకంటే నేను కూడా సేవాభావంలో ఉన్నటువంటి ఫ్యామిలీయే మామయ్య గారు కూడా ఎవ్రీ ఇయర్ అడగ ఎవరు అడిగినా అడగకుండా తన వంతు సహాయ సహకారాలు ఎల్లవేళలా ఇస్తుంటారు కాబట్టి నాది కూడా ఎప్పుడు మీతో పాటు ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ మరొకసారి పెంటయ్య గారికి ఘన అర్పిస్తూ ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను నేటి వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి వచ్చకుంటున్న మళ్ళీ కడతాం అంతవరకు సెలవు నమస్కారం